హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to my channel K G N cooking vlogs. ఈరోజు అయితే కమ్మటి పప్పు, దోసకాయ పప్పు చేసుకుందాం. ఓకేనండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే ప్రాసెస్ చూపిస్తున్నాను. నేనైతే పప్పు శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. దాంట్లోకి ఏం కావాలంటే ఒక రెండు టమాటాలు చూడండి, నేను రెండు టమాటాలు కోసుకొని పక్కన పెట్టుకుని, ఒక రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక దోసకాయ. చూసారా, ముక్కలు కోసుకొని నేను రెడీగా పెట్టుకున్నానండి. ఇవన్నీ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొద్దిగా కారం, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోద్దండి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, దాని గురించి కొంచెం అంటే కొద్దిగా చింతపండు, నాలుగు రెబ్బలు కరివేపాకు వేసుకొని మనం దీన్ని కుక్కర్ మూత పెట్టేసి క్లోజ్ చేసుకుందాం. ఓకేనండి. మొత్తం కరెక్ట్గా కలిపేసుకొని మూత పెట్టేసి దీన్ని మనం ఒక ఐదు ఆరు ఐదు విజిల్ వరకు వచ్చి రానిద్దామండి పొయ్యి మీద పెట్టుకొని. ఓకేనండి. ఫస్ట్ అది పొయ్యి వెలిగించుకొని కుక్కర్ పెట్టేసాను. ఇవన్నీ కలిపి పెట్టేసుకుంటే చాలా సింపుల్గా అయిపోద్దండి పప్పు అనేది. చాలా అంటే చాలా ఈజీగా అయిపోద్ది. చూసారా, నేను ఒక ఐదు విజిల్లు వచ్చాక తీసేసి మెదిపి మెదిపేస్తున్నాను చూడండి, మెత్తగా అయిపోయింది. చూసారా, ఆ పొగకి ఆవిరికి మీకు కనబడతలేదండి వీడియో అనేది. చూసారు కదా, మొత్తం తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లిపాయలు, ఒక మూడేమో ఎండుమిరపకాయలు తుంచి పెట్టుకున్న పక్కన, కొన్ని ఏమో తాలింపు గింజలు, జీలకర్ర. ఇవేనండి మేము తాలింపుకు వేసుకునేది ఏ కదా కామన్గా. ఇప్పుడు సాల్ట్ వేసుకొని మెదిపేసాను కదా, కొంచెం సాల్ట్ తగ్గితే వేసానండి, మళ్ళీ వేసి కలుపుతున్నాను. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని తాలింపు వేసేసుకుందాం. ఫాస్ట్గా కొంచెం ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక నాలుగైదు రెబ్బలు మనం కొంచెం చితక కొట్టుకొని వేసుకుందాం. ఓకేనండి. ఇదిగోండి, ఒక నాలుగైదు రెబ్బల వరకు కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకుంటే వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కదండి, స్మెల్ అనేది బాగుంటుంది. పప్పుకి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏమో తాలింపు గింజలు వేసానండి. కొంచెం వేగాక దాని తర్వాత జీలకర్ర కూడా వేసేసాను. ఇప్పుడు ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసేస్తాను. ఇదిగోండి, బాగా కలిపేసుకొని తాలింపు అయిపోయింది. పప్పు దేంట్లో వేసేసుకుంటామే. చూసారా ఎంత సింపుల్గా దోసకాయ పప్పు అయిపోయిందో. ఓకేనా ఫ్రెండ్స్, మరి పప్పు ఎంత ఈజీగా అయిపోయింది. ఇప్పుడు పప్పు దాంట్లో వేసేసి కలిపేసుకొని కొంచెం మంట తగిలిచ్చి, ఒక మంట తగిలాక ఆఫ్ చేసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, మరి నా పప్పు దోసకాయ పప్పు మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియో ఇంకో పది మందికి చేరుద్ది. ఓకేనా.